లోకకంటకుడైనటువంటి వాడిని. కాబట్టి
కావచ్చు, కానీ కరుణ అనేటువంటిది ఆవిడదే. కరుణామివ రూపిణి, ఒక రూపం, ఒక రూపం.
ఆయన కరుణా సముద్రుడండి.
సముద్రము ఎండిపోవచ్చు ఒక్కొక్కప్పుడు, కానీ ఆవిడ
ఈ ఎండవండి సముద్రం, అసలు ఇది ఎండే సముద్రం, సముద్రం కాదు
కరుణ అనేటువంటిది ఒక రూపం అయినప్పుడు కరుణ సముద్రం కంటే కూడా కరుణే గొప్పదవుతుంది. కరుణ ఒక రూపం. రాముణ్ణి మీరు ఎలాగైతే ధర్మ రూపం, మూర్తీభవించినటువంటి ధర్మం అన్నారో, మూర్తీభవించినటువంటి కరుణ సీతమ్మ.
అయ్యా.
కనుక కరుణ విషయంలో మీరు డామినేట్ చేయలేరు, అది సీతమ్మే గొప్పది ఆ విషయంలో.
కాదు కాదు స్వామి, సరే మీరు అన్నారు స్వామి కూడా కారుణ్యం కలిగినటువంటి వాడే, శరణన్నవాడు శత్రువైనా సరే
అది ఆ కూడా అనాలి, స్వామి కూడా అంటే గొప్పది అంతే.
అదే కూడా ఆ కూడుకుంటే ద్వంద్వం అయితే కదండి, కూడుకుంటే కదండి ఏదైనా కూడా అండేది.
స్వామి కూడా అనాలి అంతే తప్ప ఆవిడ లేకపోతే ఆయన కరుణ అయితే లేదు.
అది కాదు స్వామి.
ఇంతవరకు ఒప్పుకుందాం, మిగతా వాటి సంగతి ఎలా ఉన్నా కరుణ విషయంలో మాత్రం సీతమ్మ వారిదే డామినేషన్.
పోనీ తల్లికి ఆ కారుణ్యం ఉంటుంది కాబట్టి మాకు కూడా కావాల్సింది అదే, కరుణ చూపించవలసిందే.
ఎందుకంటే మా రామదాస్ గారు కూడా రాముడి గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి అదిగో వచ్చెదరని ఇదిగో వచ్చెదరని ఎదురు ఎదురు చూచుచునుంటిని ఓ జనని అని ఆయన ఇదిగో వస్తారు అదిగో వస్తారు అని ఎదురు చూస్తూ ఉన్నాను, అయినప్పటికీ నన్ను ఇంతవరకు కరుణించలేదు అని అంటారనమాట. నిజముగా మీ పాద భజన చేసితివని నిర్దయను నిజముగా నీ మీ పాద భజన చేసి తినని నిర్దయ చూపినారు ఓ జనని సుజనావళిని మీ ఎటు బోచిరో నిజముగాదని పించెను ఓ జనని జనకతనయనాదు మనవి మనవి గైగొని జగజ్జనకునితో తెల్పవే.
హలో అవి గైకోని
అందుకని జనని వినండి, రామదాస్ గారు, మనిద్దరం కూడా రామదాస్ గారు సొమ్ము తింటున్నాం, మీరు కానీ నేను కానీ.
అయ్యా ఒక్క నిమిషం, మీరు పాపం అయ్యా
కనుక రామదాస్ గారు ఏం చెప్పారనంటే రాముడికి దయలేదు, సీతమ్మ వారికే ఉంది అని.
ఆయన పాపం సుమారు ఒక 5-6 కీర్తనలో కీర్తించారండి.
సీతమ్మ వారికే
దాశరథి కరుణాపయోనిధి అని 102 పద్యాల్లో చెప్పాడండి. ఒక్కసారి కాదు 100 సార్లు చెప్పారు అయ్యా. శతానందుల వారు మీ పేరు కాబట్టి ఆయన 100 సార్లు దాటిపోయింది.
వినండి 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 స్వామి, ఆయన
మీ పేరు కన్నా కూడా ఎక్కువే ఆయన కరుణామూర్తి అని చెప్పడం జరిగింది.
మీరు అర్థం చేసుకోవట్లా. కరుణా పయోనిధి అంటే కరుణా సముద్రుడు అన్నారు.
కరుణే అమ్మవారు. అందుకని సముద్రం కంటే గొప్పది కరుణ.
అయ్యా అది వరిసి ఆహా, కరుణ ఆకారం కలిగిందండి, దాన్ని కురిపించేటువంటి గుణం కలవాడు కాబట్టి రామచంద్రమూర్తి కరుణా సముద్రుడు అంటే సముద్రమంత కరుణ అంటే అంత గొప్పనైనటువంటి కారుణ్యం కలవాడని చెప్పి అడిగినటువంటి వారి.
వినండి, కనుక మైక్ కూడా ఆగిపోయింది. అంటే మీరు అబద్ధం చెప్తుంటే, సీతమ్మని తక్కువ చేస్తుంటే కరుణ విషయంలో మైక్ కూడా బంద్ చేయడం ఆగిపోయింది. చూసారా? ఇప్పుడు దీన్ని బట్టి సీతమ్మ పరీక్ష మనం నెగ్గినట్టు అనమాట. ఇక్కడ కూడా రాముడు పరీక్షించాడు, కరుణ ఆయనకుందా సీతమ్మకుందా అనే దాంట్లో సీతమ్మకే కరుణ ఉంది అనేటువంటి దాంట్లో సందేహం లేదు.
హలో హలో అయ్యా, ఇందాక మీరు పాడుతున్నప్పుడు కూడా తడబడ్డారు స్వామి, అది కూడా తొందరగా దాటనివ్వలేదు. అంతేకాకుండా
నేను తడబడ్డాను, మైకే తడబడింది మీ దగ్గర.
మైకు తడబట్టం కాదు స్వామి, మీ ఏర్పాట్లే కదండి పాపం. మరి మీది వినపడాలనేటువంటి గొప్పతనము కావచ్చు, మీ ఏర్పాట్లే, మీ దగ్గరికి మేము వచ్చాం కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి వారు మీరే. మరి తడబడిందయ్యా అంటే అది మీ తడబాటుగానే మేము భావించవలసి వస్తుంది.
ఏదో ప్రతిదానికి సమాధానం చెప్తున్నారు. మగపెళ్లి వాళ్ళు కనుక ఏదో కొంచెం మేము తల వంచాల్సి వస్తుంది.
అయ్యా, తలవంచవలసినటువంటి అవసరం ఏంటండి?
ఏదైనా సరే, ఏదైనా రామదాసు గారి యొక్క అభిప్రాయాన్ని బట్టి సీతమ్మే కరుణామూర్తి, సీతమ్మకే దయ ఉన్నది, ఆవిడకే ఆయన నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని చెప్పుకున్నారు ఆయన.
సరేనండి పాపం, ఇందాక అనుకున్న ఒక 8 కీర్తనలోనో 9 కీర్తనలోనో అనొచ్చు, 102 సార్లు ఆయన కరుణ కలిగినటువంటి వాడు అని చెప్పేసి చెప్పుకున్నాం.
ఏమండి కనుక ఎన్ని
అంతేకాకుండా ఆయనే దయా సముద్రుడు అని చెప్పేసి అనుకున్నాం. అసలు మొత్తం దయ ఎవరికి సొత్తయ్యా అంటే రామచంద్రమూర్తి సొత్తే.
అదిగో చూడండి. ఇంకా దీని గురించి మనం ఆపేయడం మంచిది. మైకు మనకి మంచి సూచన చేస్తోంది కనుక. ఇప్పుడు సీతమ్మకి దయ ఉన్నది, ఆ దయతో ఎవరికి పోటీ లేదు.
అయ్యా
దయాశాలి అయినటువంటి సీతమ్మతో ఎవ్వరూ పోటీకి రారు. ఇది రామదాసు గారు లోకానికి నిరూపించినటువంటిది. అందుకనే నా మైకు మాత్రం బాగా పనిచేస్తుంది.
అదే చెప్తున్నామండి, మీరు ఏర్పాటు చేసినటువంటివే మైకులన్నీ కూడా. కాబట్టి మా వారి యొక్క ప్రత్యేకతను వినిపించకుండా
అందువలన ఇప్పుడు అక్కడైనా మీరు తగ్గి, ఎక్కడైనా కొంచెం తగ్గాలి. ఎక్కడ
తగ్గటానికి ఇబ్బంది లేదు స్వామి. మేము తగ్గ మాకు ఆ వినయం కలిగినటువంటి వాళ్ళే, పెద్దల పట్ల వినయం కలిగినటువంటి వారు. విషయంకి వచ్చినటువంటి సందర్భంలో మాత్రం దాన్ని చెప్పడం వివరించడం సమంజసం కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నామే తప్ప ఇక్కడ దీనిలో ఎటువంటిది లేదు. రామచంద్రమూర్తి కూడా దయ కలిగినటువంటి వాడే.
అదే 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 అది కూడా అని చెప్పండి చాలు, బాగుంటుంది.
అయ్యా చాలు, సంతోషం అండి.
సరే, ఈ విధంగా మనకి ఇద్దరు కూడా తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజన లక్షణాం రాఘవోర్హతి వైదేహీం తంచేయమసితే క్షణ. తుల్యశీల వయోవృత్తాం, ఇందాక ఆ శీలం కానివ్వండి, వయస్సు కానివ్వండి, నడవడిక కానివ్వండి, ఇవి రెండు కూడా సీతమ్మ వారికి రామచంద్రమూర్తికి అంతా సమంగా ఉన్నది.
తగినటువంటిది. రాఘవోర్హతి వైదేహి, సీతమ్మ వారిని పెళ్లి చేసుకోవడానికి రాముడికి అర్హత ఉన్నది. తంచేయ మసితేక్షణ, అలాగే రాముణ్ణి వివాహం చేసుకోవడానికి సీతకు కూడా అర్హత ఉన్నది. కనుక ఈ ఇద్దరికి పొత్తు కుదిరింది కనుక
చాలా సంతోషం స్వామి. జనకానాం విదేహానాం సంబంధ కశ్చన ప్రియ అని చెప్పినట్లుగా వీరిద్దరి యొక్క కలయిక జగత్తంతటికీ కూడా మంగళాన్ని కలిగించేటువంటిది కాబట్టి సమానమైనటువంటి గుణాలు కలిగినటువంటి విధానంగా మనం ఆలోచించుకుంటూ ఇద్దరి కళ్యాణం కూడా జగత్ కళ్యాణంగానే భావిస్తూ ఇద్దరూ కూడా మీరు చెప్పినట్లుగా ఇద్దరూ సమానమైనటువంటి వారే. వివాహశ్చ వివాదశ్చ సమయోరేవ శోభతే అన్నట్లుగా ఇద్దరూ కూడా సమానమైనటువంటి వారే. ఆ ఇద్దరి యొక్క రెండు దేహాలు ఒకటైనప్పుడు కూడా రెండు కళ్ళు.